భారతీయ జనతా పార్టీకి కూడా రెండు వేల ఇరవై నాలుగు బాగానే కలిసొచ్చిందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం జరిగిన లోక్సభ ఎన్నికల్లో అద్భుతమైన ఫలితాలని సాధించింది. ఏకంగా ఎనిమిది లోక్సభ స్థానాలను గెలిచింది. మరో ఏడు స్థానాల్లో రెండో స్థానంలో నిలిచారు. ఇక్కడి ఫలితాలను చూసి కేంద్ర బీజేపీ సైతం సంతృప్తి వ్యక్తం చేసిందని అనవచ్చు కూడా. కేంద్ర మంత్రివర్గంలో కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు ఇద్దరికి మంత్రి పదవులను ఇచ్చింది. బీజేపీ తెలంగాణపై సీరియస్గా దృష్టి పెడితే ఎదగడానికి అవకాశం ఉందని ప్రజలు కమలం పార్టీకి తీర్పు రూపంలో చెప్పారు. అయితే ఎనిమిది పార్లమెంటు సీట్ల గెలుపుతో వచ్చినటువంటి ఊపును కొనసాగించడంలో బీజేపీ విఫలమైందనే కూడా అనవచ్చు. పార్టీకి అధ్యక్షుడిని నియమించలేక హైకమాండ్ వదిలేసింది. అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా పార్టీపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టలేనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. సీనియర్ నేతలంతా ఎవరి దారి వారే అన్నట్టుగా వ్యవహరించేశారు. ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది ఎనిమిది వర్గాలుగా విడిపోయారు. ఎంపీలు కూడా ఎవరి దారి వారిదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇక రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషించడంలో కూడా బీజేపీ పూర్తిగా విఫలమవుతోంది. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాష్ట్రానికి విభజన చట్టం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. దీనిలో భాగంగా కంటోన్మెంట్ భూములను కూడా రాష్ట్రానికి బదిలీ చేసింది. కీలకమైన ఈ నిర్ణయంతో హైదరాబాద్లో కంటోన్మెంట్ ప్రాంతంలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరించేందుకు సమస్యలకు చెక్ పెట్టనుంది. ఇక కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. అయితే దీని ఈ మేరకు అధికారికంగా ఓ నిర్ణయాన్ని కూడా ప్రకటించేసింది. ఇక రాష్ట్రానికి కొత్తగా ఏడు నవోదయ విద్యాలయాలను మంజూరు చేసింది ఈ ఏడాది. ములుగులో గిరిజన విశ్వవిద్యాలయం తరగతులు కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఇక మొత్తం మీద చూస్తే ఆఖరిగా పార్టీ సభ్యత్వ నమోదు, భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదులో రికార్డుల పరంపరనే కొనసాగిందని చెప్పవచ్చు. ఈసారి ముప్పై లక్షల పైగా సభ్యత్వాన్ని నమోదు చేసింది. మూసీపై ప్రభుత్వ వైఖరికి నిరసనగా మూసీ నిద్ర కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. ఆ పాదయాత్ర చేసింది, విజయవంతంగా ముగిసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓట్ల శాతం ఒకసారి చూస్తే బీఆర్కు బీఆర్ఎస్కు ముప్పై ఆరు లక్షల ముప్పై ఏడు వేల ఎనభై ఆరు అంటే పదహారు పాయింట్ అరవై ఎనిమిది శాతం. కాంగ్రెస్కు ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి రెండు వందల అరవై మూడు అంటే పర్సంటేజ్గా చూస్తే forty point ten percent. B J P seventy six lakhs forty seven thousand four hundred and twenty four అంటే thirty five point zero eight పర్సెంటేజ్గా ఈ మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్ల శాతం. మొత్తం మీద కమలనాథులు ఎవరికి వారే అన్నట్టుగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వ్యవహరించినటువంటి తీరుకు ఈ నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.